Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ ఇది ఒక లడ్డు రెసిపీ అండి. బేసన్ కోకోనట్ లడ్డు. శనగపిండితో చేశానండి ఈ లడ్డు అనేది. శనగపిండి కొబ్బరి కలిపి ఈ లడ్డూని అయితే చేశాను. చాలా బాగుందండి. కొబ్బరి శనగపిండి మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఎంతో టేస్టీగా ఉంది ఈ లడ్డు అయితే. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి పిల్లలకు కూడా ఇవ్వండి, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే వాళ్ళకి ఈ లడ్డు చేసి పెడితే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ లడ్డు కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు కొబ్బరి, అలానే ఒక అరకప్పు పంచదార, డ్రై ఫ్రూట్స్ ఏమో జీడిపప్పు, బాదం, మీ కిస్మిస్, పిస్తా ఇష్టమైతే అవి కూడా యాడ్ చేసుకోండి. మీరు పంచదార ప్లేస్లో బెల్లంతో కూడా చేసుకోవచ్చు ఈ లడ్డు అనేది. నేనైతే పంచదారతో చేశాను. కావాలంటే మీరు పంచదార ప్లేస్లో బెల్లం యూజ్ చేసి ఈ లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని three to four tablespoon నెయ్యి వేసుకుని అది కరిగిన తర్వాత దీంట్లోకి ముందుగా డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే డ్రై ఫ్రూట్స్ తొందరగా మాడిపోతాయి కదా. ఇలా డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఈ డ్రై ఫ్రూట్స్ని మనకి వేగిపోయినాయి కదా, ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక కప్పు శనగపిండి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. శనగపిండి అనేది ఉండలు లేకుండా ఫ్రై చేసుకోండి, సిమ్లోనే పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టద్దు. మనకి ఇలా నెయ్యిలో శనగపిండి వేసి ఫ్రై చేస్తుంటే మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు మీరు దీన్ని ఫ్రై చేస్తే సరిపోతుంది. చెప్పాను కదా, ఈ ప్రాసెస్ అంతా మీరు సిమ్లోనే పెట్టుకుని చేసుకోండి. మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోతుంది. చాలా బాగుంది అండి. మీరు ఎప్పుడు వట్టి శనగపిండితోనే లడ్డు చేసి ఉంటారు కదా, బేసన్ లడ్డు అని. అలా కాకుండా ఒకసారి ఇలా కొబ్బరి కూడా వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మీరు ఉండలు అనేది లేకుండా మీరు శనగపిండిని అంతా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి శనగపిండి అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక కప్పు కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి మీరు ఫ్రెష్ కొబ్బరి యూజ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదా ఒక కప్పు కొబ్బరి వేసుకుని దీన్ని కూడా మళ్ళీ ఒక five to six minutes fry చేసుకుంటే సరిపోతుంది. మనమేమి ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, చాలా తొందరగా అయిపోతుంది. ఎందుకంటే మనకి శనగపిండి అలానే కొబ్బరి ఇవన్నీ ఈజీగానే తొందరగానే మనకి ఫ్రై అయిపోతాయి కదా. ఇలా మనకి కొబ్బరి అను శనగపిండి కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు పంచదార వేసుకోవాలి. మీరు అరకప్పు పంచదార అయినా వేసుకోండి, లేదా అంటే బెల్లంనైనా, మీరు బెల్లంతో చేసేటట్టయితే బెల్లంనైనా వేసుకోండి. నేనైతే పంచదారతో చేస్తున్నాను. అరకప్పు అయితే సరిపోతుంది. మీరు ఒక కప్పు శనగపిండికి అరకప్పు తీసుకుంటే సరిపోతుంది ఎగ్జాక్ట్గా. మీరు ఇంకా స్వీట్ టేస్ట్ చేయటం అలా ఏమీ అవసరం లేదు, ఎగ్జాక్ట్గా సరిపోతుంది మనకి తీపి అనేది. ఇలా వేసుకుని పంచదార కూడా కొంచెం కరిగేంత వరకు దీన్ని ఒక మళ్ళీ ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని మనమైతే ఇదంతా చేసుకోవాలండి. హైలో పెట్టారంటే తొందరగా మనకి శనగపిండి అనేది మాడిపోతుంది, లడ్డు టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇలా మనకి అంతా పంచదార కూడా కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ ఒక two to three tablespoon నెయ్యి వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోండి. మనము నెయ్యితో ఈ లడ్డు అయితే చేస్తాం కదా, చాలా బాగుంటుందండి. నెయ్యితో చేసిన ఏ స్వీట్ అయినా బాగుంటుంది కదా, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఇంటికి ఎవరైనా గెస్టులు కానీ చుట్టాలు కానీ వచ్చారంటే వాళ్ళతో మాట్లాడుతూనే ఈజీగా మనము ఈ లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా మీరు దీంట్లో వేసేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ని మీరు కావాలంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదంటే కనుక డ్రై ఫ్రూట్స్ని ముందుగానే డ్రై రోస్ట్ చేసి దాన్ని పౌడర్ లాగా చేసుకుని అలా అయినా యాడ్ చేయొచ్చు. దానికన్నా కూడా మీరు ఇలా డైరెక్ట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయటం వల్ల మనం తినేటప్పుడు మనకి పంటికి అయితే తగులుతూ ఉంటాయి కదా. ఇప్పుడు దీని తర్వాత దీంట్లో ఒక four to five tablespoon పాలను పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం లడ్డు కట్టుకోవటానికి రావాలి కదా, అందుకని చెప్పి four to five tablespoon సరిపోతాయండి. ఎక్కువ కూడా ఏం పట్టవు పాలు అయితే. ఇలా మనకి పాలు కూడా వేసేసుకుని ఇంకొకసారి అంతటిని బాగా కలిపేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన బేసన్ కోకోనట్ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా మనకి లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇలా మీరు ఒక two to three minutes fry చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి లడ్డు కట్టడానికి వచ్చేస్తుంది కదా ఈ కన్సిస్టెన్సీ అయితే. ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాం. చూసారు కదా, చల్లారిన తర్వాత మనము లడ్డు కావాల్సిన సైజులో మనం ఈ మిక్చర్ని తీసుకుని దీన్ని ఇలా లడ్డు లాగా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి మనకి ఈ లడ్డూలో కనిపిస్తూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీరు అలా లడ్డూనంతా ప్రిపేర్ చేసుకుని మీరు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన బేసన్ కోకో లడ్డు అయితే రెడీ అయిపోయింది కదా. ఇలానే మీరు మిగిలిన పిండిని కూడా లడ్డూలాగా చుట్టేసుకుంటే సరిపోతుంది. మా అమ్మాయికి కూడా ఈ లడ్డు అయితే చాలా బాగా నచ్చిందంటండి. మనం కొబ్బరి కూడా వేసాం కదా, మనం తినేటప్పుడు కొబ్బరి డ్రై ఫ్రూట్స్ తగులుతూ నోటికి చాలా బాగుంటుందండి. ఒట్టి బేసన్ లడ్డు కన్నా కూడా ఇలా కొబ్బరి వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, నా లడ్డూలు అయితే అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎమ్మీ అయినా టేస్టీ అయినా బేసన్ కోకోనట్ లడ్డు అయితే రెడీ అయిపోయినాయి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఈజీగా ఇన్స్టెంట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ లడ్డూని అయితే మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా చూడండి. మేమైతే ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకున్నాం, టేస్ట్ కూడా చూసాం, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి.
మన లడ్డు రెసిపీ చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది కదండి. ఎప్పుడు స్వీట్ షాప్కి వెళ్ళి మనం కొనుక్కోవటం కన్నా ఇంట్లోనే ఇలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా చేసుకోవచ్చు. దీంతో పాటు నేను ఇంకో లడ్డు రెసిపీ కూడా మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు అదేంటో చూసేద్దాం.
తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడు బూందీ లడ్డు ఇలా మనం చేస్తూ ఉంటాం కదా, బేసన్ లడ్డు ఇవన్నీ ఒకసారి జీడిపప్పుతో మీరు కూడా ఇలా లడ్డు చేసుకుంటాం కదా, ఈజీగా టెన్ మినిట్స్లో మనకి ఈ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకు కూడా ఈ కాజు లడ్డు అనేది చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. టెన్ మినిట్స్లో మనకి ఈజీగా అయిపోతుంది. ఇంట్లోకి నేనైతే ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు బాదం పప్పు, అలానే ఒక కప్పు కొబ్బరి, అలానే ఒక కప్పు బెల్లం అన్నీ ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నానండి. తర్వాత కొంచెం జీడిపప్పు ఏమో ఇలా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ముందుగా మనము డ్రై ఫ్రూట్స్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా బాదం వేసుకుని సిమ్లో పెట్టుకుని దీన్ని కొంచెం సేపు మనం five to six minutes fry చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ టేస్ట్ అనేది. పిల్లలకు కూడా డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్గా ఇచ్చేస్తే వాళ్ళు తినరు కదా, అందుకని అలా లడ్డు చేసి రోజుకొకటి ఇవ్వండి. వాళ్ళకి హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. తర్వాత దీంట్లోకి ఒక కప్పు జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పు కూడా కొంచెం సేపు ఫ్రై అవనివ్వండి. ఈ రెండింటిని సిమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇవైతే ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇప్పుడు తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని దీన్ని అయితే మీరు ఫైన్ పౌడర్గా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీరు అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. అన్నీ ఒకటే కప్పు తీసుకుంటే సరిపోతుంది. సేమ్ అదే మిక్సీ జార్లోకి బెల్లం కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, ఒకసారి వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ బెల్లాన్ని కూడా ఇందాక మనం పౌడర్ వేసుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ పౌడర్, దాంట్లోనే బెల్లం కూడా వేసుకుని అలానే కొబ్బరిని ముందుగానే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకుని ఆ కొబ్బరిని కూడా దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనము టూ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పులు, మీ కిస్మిస్ ఇష్టమైతే కిస్మిస్ కూడా వేసుకోండి. మా అమ్మాయి కిస్మిస్ ఇష్టం లేదని నేనైతే వేసుకోలేదు. అలా ఫ్రై చేసుకుని ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడరు అన్నీ ఒక బౌల్లో వేసుకున్నాం కదా, దాంట్లోకి ఈ జీడిపప్పును కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా జీడిపప్పు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము లడ్డు తినేటప్పుడు మనకి తినేటప్పుడు మనకి ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి నోటికి తగులుతుంది కదా, అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇలా చూసారు కదా, లడ్డు కట్టుకోవడానికి ఇలా మీరు లడ్డూలాగా మీకు కావాల్సిన సైజు సైజులో తీసుకుని ఇలా లడ్డూలాగా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా టెన్ మినిట్స్లో మనకి ఈజీగా రెడీ అయిపోతుందండి. ఈ లడ్డు అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. చూసారు కదా, దీంట్లో మనము జీడిపప్పు, బాదం అలానే కొబ్బరి కూడా వేసాం కదా. కొబ్బరి వేయటం వల్ల దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, నేనైతే ఇలా అన్ని లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. చాలా టేస్టీగా ఉంది అండి మన డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఎప్పుడూ ఒకటేలాంటి స్వీట్స్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి టేస్ట్ అయితే ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా చెప్తారు చాలా బాగుంది అనని. ఈజీగా కూడా అయిపోతుంది కదా. పిల్లలకి కూడా ఇలాంటివి డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసి పెట్టండి. వాళ్ళు కూడా మనకి డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్గా తినటం ఇష్టపడరు కదా, ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా తినటానికి ఇష్టపడుతూ ఉంటారు.
అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి మనం సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు కదా. ఎప్పుడు మనం బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకుని వాటిని తింటాం కదా, ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో చే చేసుకుంటే కనుక కొంచెం ఇంకా టేస్టీగా హెల్తీగా చేసుకుంటాం కదా, పిల్లలకి నచ్చేలాగా. తప్పకుండా మీరు ఈ రెండు లడ్డూలు అయితే ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ అయితే ఎంజాయ్ చేయండి. చాలా బాగున్నాయండి రెండు. ఎప్పుడు మనం ఒకటేలాంటి రెసిపీస్ కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం కూడా చేసుకుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.